To SSC Media One channel.
Good morning to all Shivasai family members. Good morning sir and madam. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్. ఈ కొత్త సంవత్సరంలో అందరూ సంతోషంగా, క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. కరీంనగర్ బ్రాంచ్లో ఏడిఎస్గా నేను వర్క్ చేస్తున్నాను. నా పేరు Deekonda Kalyani sir. Thank you sir, thank you madam. Once again wish you happy new year sir.
నా పేరు కొంచెం రాజేశ్వరి. నేను శివసాయి ఫ్యామిలీ నుంచి మాట్లాడుతున్నా. శివసాయి ఫ్యామిలీ నంబర్కి అందరూ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నాది పుట్టినరోజు కూడా చాలా మంది విష్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, కస్టమర్స్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్, నా పేరు ఎర్ల నిర్మల. నేను కరీంనగర్ బ్రాంచ్లో ఏడీఎస్గా పనిచేస్తున్నాను. మన సార్కి, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై జై శివసాయి.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్కి, శ్రేయోభిలాషులకి, కస్టమర్లకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. నా పేరు K Sunitha, Karimnagar junior branch manager.
Shivasai కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. మా కస్టమర్లకి, శ్రేయోభిలాషులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ శుభం కలగాలని, ప్రతి అన్నిటా కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఇట్లు శివసాయి గ్రూప్, కరీంనగర్ బ్రాంచ్, సామలరాం, కరీంనగర్ బ్రాంచ్ మేనేజర్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీలత. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారము. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సరపు శుభాకాంక్షలు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు గుండేటి సరిత. మన గోదావరిఖని బ్రాంచ్లో నేను సీనియర్గా డిఎస్గా వర్క్ చేస్తున్నాను. Happy new year, happy new year to all.
Good morning madam. Shivasai కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందరికీ శుభం జరగాలని, ఈ కొత్త సంవత్సరం అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాను. Thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.